Welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలామంది అడుగుతుంది ప్రధానంగా, సార్ గతంలో ఒక 4-5 నెలల క్రితం ప్రభుత్వము APSRTCలో ఉద్యోగాలు తీయబోతుంది అని మరి స్టేట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ సార్ అని అడిగారు, చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఈ మధ్యలో కొంతమంది కూడా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో 10,000కు పైగా పోస్టులు వస్తున్నాయి అని అంటున్నారు. సో ఇంతవరకు దీనికి సంబంధించి గతంలో స్టేట్మెంట్ రావటం వాస్తవం. నాకు తెలిసినంత వరకు 2012 తర్వాత ఏపీపీఎస్సి నుంచి కూడా మరి నోటిఫికేషన్ వచ్చినటువంటి APSRTC నుంచి నోటిఫికేషన్ వచ్చి సో దాఖలైన పరిస్థితులు అయితే కనుక లేవు. అవి అరాకొరాగా మీకు కేవలం డ్రైవర్ పోస్టులకి ఎక్కడైనా గనక కండక్టర్ని వీటిని తీసుకోవడం జరిగింది. ఒక ఆచార సాంప్రదాయం అయితే కనుక మనకి కండక్టర్స్కి ఎట్లా తీసుకునేవారు, 10th class మార్కులను బేస్ చేసుకుని తీసుకునేవారు. ఇప్పుడు ఆ విధానానికి స్వస్తి పలికింది. కారణం, ఒకప్పుడు మనకి మార్కులు ఉండేవి, తర్వాత గ్రేడ్ సిస్టమ్ వచ్చింది, మరలా మార్కుల సిస్టమ్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు వీటికి పరీక్షా విధానం పెట్టాలి. ఓకే, బట్ కానీ నోటిఫికేషన్ వస్తుందా అంటే ఇక్కడ అధికార వర్గాల నుండి అయితే కనుక ఏమాత్రం ఇంతవరకు నుంచి రాలేదండి. కారణం, ఆర్టీసీ గురించి కూడా చాలామందికి తెలుసు. సో ఆర్టీసీలో ఉన్నటువంటి ఆయా సిబ్బంది యొక్క పరిస్థితులు కూడా చాలామందికి తెలుసు, అదేవిధంగా అలాగే మరి పోస్టులు అంటున్నారు, జూనియర్ అసిస్టెంట్లని, సూపరింటెండెంట్ పోస్టులు కానీ, ఇక్కడ ట్రాఫిక్ పోస్టులు కానీ, అలాగే కండక్టర్లు, డ్రైవర్లు, ఇలా ఎన్ని రకాలుగా ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి కదా అంటే పోస్టులు లేవు అని చెప్పట్లేదు, ఉన్నాయి. కానీ భర్తీ చేయవలసిన బాధ్యత ఎవరి దగ్గర ఉంది అంటే ఆర్థిక శాఖ. చాలా స్పష్టంగా అయితే కనుక శాఖలకు చెప్పింది ఏంటి, మీరు ఏదైనా నోటిఫికేషన్ ఇవ్వాలి అనుకుంటే కనుక సో వాటిని ముందుగా మాకు తెలియపరచండి అన్నారు. తెలియపరిస్తే ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి లోట్లను బేస్ చేసుకుని ప్రభుత్వము ముందుకు వెళుతుంది అని కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి పోస్టులకు వస్తుంది అంటే ఈ 2025లో మేబీ నాకు తెలిసినంత వరకు ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ 2025 చివరి నాటికి అంటే డిసెంబర్ నాటికి ఈ పోస్టుల గురించి ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనుక ఉంది. అంతేగాని ఒకవేళ నోటిఫికేషన్ మీకు ఈ మధ్యలోనే ఉంటే కనుక ఎప్పుడూ చెప్పి ఉండేవారు. లేదంటే మొన్న మనకి సంవత్సర ఏడాది కాలంలో త్వరలోనే ఆర్టీసీలో ఉద్యోగాలు చేస్తామని చెప్పి ఉండేవారు. కానీ చెప్పలేదు అంటే మీరు ఆలోచించండి. ఒకవేళ ఆ ఖాళీలను బేస్ చేసుకుని త్వరలో 2025 చివరి నాటికి ఏదన్నా అవకాశం అయితే కనుక ఉంటుంది. దీనికి 150 మార్కులు ఉంటాయండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే 150 మార్క్స్ ఉంటుంది, జనరల్ స్టడీసు. కాబట్టి ఒకవేళ వీటి మీద మక్కువతో సో 10th చాలా క్వాలిఫికేషన్స్ కూడా అంతంత మాత్రమే, అర్థమైందండి. మీకు డ్రైవర్ పోస్టులకి చెప్పవసరం లేదు, డ్రైవింగ్ టెస్ట్, హెవీ లైసెన్స్ అని. ఇక కండక్టర్లకి, జూనియర్ అసిస్టెంట్లకి, ట్రాఫిక్ కానీ సూపరింటెండెంట్ పోస్టులు కానీ డిగ్రీ క్వాలిఫికేషన్ మినిమం 42 సంవత్సరాలు ఉండాలండి. 42 ప్లస్ ఏజ్ రిలాక్సేషన్ అనేది 5 years ఉంటుంది, 47. కాబట్టి దయచేసి ఒకవేళ APSRTC ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే మీరు జాగ్రత్తగా మెల్లగైనా ప్రిపేర్ అవ్వండి. 10th class, intermediate, degree, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ వీటి మీద ఆధారపడుతుంది. అంటే డ్రైవర్ పోస్టులకు డ్రైవింగ్ అంతే, మిగిలిన పోస్టులకి ఎడ్యుకేషన్. అర్థమైందండి. సో నేను నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుందని చెప్పలే. గతంలో ఆల్రెడీ పొలిటికల్ స్టేట్మెంట్ వచ్చింది, అది ఈ మధ్యకాలంలో ఇంతవరకు రాలేదు. సో చాలామంది అడిగారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ వీడియో అనేది మీకు చేస్తూ ఉన్నాను. ఓకే.